దేవుని కుమారుడైన యేసు ప్రభు దావీదు వంశములో పుట్టి యూదా గోత్రంలో దావీదు వంశంలో పుట్టినట్టుగా లేఖనాల్లో మనకు బయలుపరచబడి ఉన్నది. దావీదులో నుంచి వచ్చిన నీతి చిగురైన యేసు ప్రభుని దేవుడైన యెహోవా మనకు రక్షకుడుగాను, బోధకుడుగాను, ప్రధాన యాజకుడుగాను, దేవుని సేవకుడుగాను, ప్రవక్తగాను, దేవుని దూతగాను దేవుడు మనకు మన మధ్యకు పంపించారు యేసుక్రీస్తుని. కనుక దావీదు దేవునికి ఇష్టానుసారమైన మనుషుడు. ఆయన ఉద్దేశములన్నీ, దేవుని ఉద్దేశములన్నీ దావీదు నెరవేర్చాడు. మన కీర్తన గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము అరవై ఎనిమిదవ వచనం మనం చదువుకుందాం. యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను. తాను అంతరిక్షమును కట్టినట్లు, తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను. తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిపించెను. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును, తన స్వాస్థ్యమైన ఇజ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను. కార్యముల యందు నేర్పరి అయి వారిని నడిపించెను. కార్యముల యందు నేర్పరితనము దావీదుకి ఇచ్చాడు దేవుడు. దావీదు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. దేవుడు దావీదుని మరి ఏర్పాటు చేసుకొని దేవుని ఉద్దేశములన్నీ దావీదులో ఉంచాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండములో మరి ఆ మందసము దగ్గర మోషే ద్వారా దేవుడు చ మంచి అహరోను సంతతి ద్వారా యాజకత్వం చేయించి అక్కడ క్రమం జరిగించారు. ఆ క్రమం ప్రకారమే మరలా దావీదు ద్వారా దేవుడు తన యొక్క మందసము దగ్గర జరగాల్సిన క్రమం అంతా జరిగించారు. కనుక ఆ దావీదులో ఆ దావీదు వంశంలోనే లోకరక్షకుడు పుట్టాడు. లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చదువుకుందాం. లూకా సువార్త ఎనిమిదవ రెండో అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచి, ప్రభుదూత అంటే యెహోవా దూత వారి యొద్దకు వచ్చి నిలిచి యెహోవా మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ ఆనవాలు.
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే ప పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండెను. యేసు ప్రభు పుట్టుకను గురించి దేవుడైన యెహోవా ప్రవక్త ద్వారా మనకు బయలుపరిచాడు. దావీదు వంశంలో పుడుతున్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదులో ఉన్న క్రెడిట్ ఏంటంటే, దావీదుని దేవుడు హృదయానుసారుడిగా ఏర్పాటు చేసుకొని ఆయన కార్యములన్నీ నెరవేర్చుటకు దావీదుని ఏర్పాటు చేసుకున్నాడు. దావీదు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు దేవుని దృష్టిలో. దావీదు తన పాపములను ఒప్పుకొని తండ్రిని ఆత్మతో సత్యంతో ఆరాధించుటకు తండ్రి ఎక్కడ మరి తండ్రి పని ఎలా చేయాలని అక్కడ మోషే నియమించిన ధర్మశాస్త్ర ప్రకారము అక్కడికి వెళ్ళి మోషే మందసం దగ్గర ఏ క్రమం నడిపించాడు ఆ క్రమం ప్రకారమే దావీదు చక్కగా నడిపించాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు మరి దావీదు తాళపు చెవి కలిగి ఉన్నాడు. చూడండి లేఖనాల్లో కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము దావీదు యెషయా గ్రంథంలో ఒక మాట చదువుదాము. ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం చదువుకుందాం. దేవుడైన యెహోవా దావీదుకి తాళపు చెవిచ్చాడు. పరలోక రాజ్యమునకు వారసులు కావాలంటే ఎవరు పడితే వాడు వెళ్ళటానికి లేదు. అక్కడ తాళం వేసి ఉంటుంది. ఆ తాళంని ఎవరు దేవునికి ఇంపైన సువాసన కలిగి ఉంటారో, ఎవరు దేవుని యొక్క లేఖనాల ప్రకారము విధులు కట్టడలు ఆజ్ఞల ప్రకారం నడుస్తారో వారికి తాళం ఇవ్వబడుతుంది. ఆ తాళము వారి ద్వారా ఓపెన్ అవుతుంది. కనుక దేవుడు దావీదుకి తాళపు చెవి ఇచ్చాడు. పరలోక రాజ్యమునకు వారసులు అవటానికి తాళపు చెవి దావీదు దగ్గర ఉంది. ఆ దావీదుని గురించి మనకి లేఖనాల్లో యెషయా గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం చదువుకుందాం. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను. దావీదు ఇంటి తాళపు చెవి భారము యేసు ప్రభు ఆయన భుజం మీద వేశాడంట దేవుడు. అతడు తీయగా ఎవడనో మూయజాలడు, అతడు మూయగా ఎవడనో తీయజాలడు. అంటే యేసు ప్రభు ఏదంటే అది. యేసు ప్రభు మాట జీవపు ఓట. యేసు ప్రభు మాట జీవపు ఓట. కనుక జీవపు ఓటను యేసు ప్రభు ఏదంటే అంతే, ఏది చెప్తే అది చేయాల్సిందే మనం. మాట యేసు ప్రభుతో మనం మన ఇష్టమైన పనులన్నీ ఈ లోకంలో చేయకూడదు. ఆయన ఆయన తరపున మన ఇష్టం వచ్చిన కార్యాలు ఏం చేయకూడదు.
దేవుని యేసు ప్రభు చెప్పిన మాట దేవుని మాట, దేవుని వాక్యం. కనుక యేసు ప్రభు ఏది చెప్తే అది మనం ఖచ్చితంగా చేయాల్సింది. కనుక అతడు మూయగా ఎవడిని తీయజాలడు, దిట్టమైన చోట మేకు కొట్టినట్లు నేను అతన్ని స్థిరపరచెదను. అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా ఉండును. గిన్నెల వంటి పాత్రలను, గుడ్ల వంటి సమస్తమైన చిన్న చెంబులను, అనగా అతని పితరుల సంతాన సంబంధులకు పిల్ల జల్లలందరినీ అతని మీద వ్రేలాడించెదను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మరి దావీదుకు కలిగిన తాళపు చెవి ఆ భారము యేసు ప్రభు భుజం మీద వేశాడంట ఆ మ్రాను. అంటే లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల కాబట్టి ఆయన భుజం మీద ఉంచి మరి చిన్న పిల్లలను, పెద్దవాళ్ళని, మన పితరులు పూర్వీకులందరి యొక్క పాపములన్నీ కూడా అతని భుజం మీద వేశాడంట. దేవుడైన యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదునకు కలిగిన తాళపు చెవి యేసు ప్రభు కలిగి ఉన్నాడు. ఇదిగో ప్రకటన గ్రంథంలో ఒక మాట చదువుదాం చూడండి. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథములో మనము ప్రకటన గ్రంథములో ఇక్కడ ఒక మాట చదువుకుందాం. ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ఐదో వచనం మనం చదువుకుందాం. ఆ పెద్దలలో ఒకడు ఐదో అధ్యాయం మూడో వచనం కూడా మనం చదువుకుందాం. అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథము విప్పుటకైనను చూ చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడు ఎవడును కనబడినందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. కనుక మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల నిలిచియుండుట చూచితిని. ఆ గొర్రె పిల్లకు ఏడు కొమ్ములు ఏడు కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. దేవుడు ఏడు ఆత్మలు, జ్ఞానము, తెలివి, వివేకము, కృప, సత్యము, నీతి, సమాధానం అనే ఏడు ఆత్మలు ఉన్నాయి. ఆ ఏడుటిని యేసు ప్రభు ధరించుకుని ఉన్నాడు. ఆ గ్రంథమును విప్పుట్టుకుని ఎవరు యోగ్యుడు కాడు. కనుక యోహాను చెప్తున్నాడు, అది గ్రంథం విప్పుటకు యూదా గోత్రపు సింహము యేసుక్రీస్తు వధించబడిన యూదా గోత్రపు సింహము ఉన్నాడు. ఆయనే ఆ గ్రంథాన్ని విప్పటానికి. కనుక యూదా గోత్రపు సింహం దావీదు చిగురైన, దావీదు చిగురైన యూదా గోత్రపు సింహము. కనుక దావీదులో నుంచి వచ్చిన నీతి చిగురు యేసు ప్రభు, యూదా గోత్రపు సింహము. కనుక దావీదులో నుంచి వచ్చిన మరి అందుకే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు మరి దేవునికి ఇష్టానుసారమైన మనుషుడు. దేవుని దేవుడు దావీదుని అభిషేకించాడు. అతను నా ఉద్దేశములను నెరవేర్చేవాడు అంటున్నాడు. అతనిలో ఆ దావీదు పుట్టిన గోత్రంలో, దావీదు వంశంలో మరి యేసు ప్రభుని దేవుడు నీతిమంతుడుగా దావీదు నీతిలో నుంచి చిగురులో నుంచి తీశాడు. మనము ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో మరి ఒక మాట చదువుకుందాం. పదహారవ వచనము, సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు చిగురు, దావీదు వేరు చిగురును సంతానమును, నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకు చుక్కనై ఉన్నాను. ప్రకాశమానమైన వేకు చుక్కనై ఉన్నాను. అంటే లోకమును రక్షించుటకు, లోకమును దేవుని రాజ్యానికి వారసులు చేయటానికి, వెలుగుతోటి నింపటానికి, మరి వారి సత్యములో నడిపించటానికి మరి వేకు చుక్క అయి ఉన్నాడంట. చూసారా? కనుక దావీదులో నుంచి వచ్చిన వేకు చుక్క నీతి చిగురంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత చక్కగా క్లియర్గా దావీదుని మనము మరి దావీదు దగ్గరికి వెళ్ళాల్సిందే. ఎందుకంటే రాజ్యంలో వారసులు అయ్యే వాళ్ళందరూ దావీదుని విడిచిపెట్టకూడదు. రాజ్యానికి వారసులు అయ్యే వారికి మాత్రమే, ఆత్మ సంబంధులకు మాత్రమే దావీదుని దేవుడు బయలుపరిచాడు. ఆత్మ సంబంధులు దేవుని రాజ్యానికి వారసులు అయ్యే వారికి మాత్రమే దావీదులో నుంచి యేసు ప్రభుని దేవుడు చూపిస్తూ యూదా గోత్రంలో దావీదు వంశంలో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని లేఖనాల్లో మనకి బయలుపరిచారు. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకు చుక్కనై ఉన్నాను అని చెప్పాడు. చూసారా? దావీదు వేరు చిగురును యేసు ప్రభు యోహాను ప్రవక్త క్రీస్తుని గురించి బయలుపరుస్తూ ఉన్నాడు. మనం మళ్ళా లేఖనాల్లో మనం చదివినట్లయితే యిర్మీయా గ్రంథంలో మనం ఒక మాట చదువుకుందాం చూడండి. యిర్మీయా ముప్పై మూడో అధ్యాయము ముప్పై మూడో అధ్యాయము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ముప్పై మూడో అధ్యాయం పదిహేడో వచనం మనం చదువుకుందాం. కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా ఈ మాట సెలవిచ్చుతున్నాడు, నేను వారితో మాట్లాడితిని గాని వారు వినకపోయిరి, నేను వారిని పిలిచితిని గాని వారు ప్రత్యుత్తరం ఇయ్యకపోయిరి. కనుక యూదా వారి మీదకిని యెరూషలేము నివాసులందరి మీదకిని నేను రప్పించదనని నేను చెప్పిన నేను చెప్పిన కీడంతా వారి మీదకి రప్పించుచున్నాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యూదా గోత్రంలోనే యూదా గోత్రము దే మరి పన్నెండు గోత్రాల వారు యేసు ప్రభు లోకరక్షకుడిగా దావీదుల నుంచి వచ్చాడన్న సంగతి వారు ఏమాత్రం లక్ష్య పెట్టక యేసు ప్రభు దేవుని కుమారుడు దేవుని కుమారుడు అంటే యేసు ప్రభుని సిలువేశారు. దావీదులో నుంచి వచ్చిన మరి లోక రక్షకుడు, అందుకనే వారిని దేవుడు శిక్షించటానికి ఆయన ఆలోచించి ఉన్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలు యూదావారు నమ్మలేదు. యూదా గోత్రంలో నుంచి మళ్ళీ నీతి చిగురు, యూదా గోత్రంలో నుంచి నీతి మరి నీతిని నేను బయలుపరుస్తున్నాను అని నా నా మాటలు నమ్మలేదు కనుక, నన్ను విసర్జించారు కనుక వారిని నేను వారి మీదకి నేను కీడు రప్పించ రప్పించడానికి మరి రప్పించదునని చెప్పారు. ఇక్కడ మనం ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట చదువుదాం చూడండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయంలో, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. కాబట్టి ప్రభు అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఇదిగో నేను నేను నేనే క్రొవ్విన గొర్రెలను చిక్కిపోయిన గొర్రెలకును మధ్య భేదము కనుగొని తీర్పు తీర్చుదును. మీరు భుజముతోనూ ప్రక్కతోనూ త్రోసి కొమ్ములతో రోగము గల వాటినన్నిటిని పొడిచి చెదరగొట్టెదరు. నా గొర్రెలు ఇక దోపుడు కాకుండా గొర్రెకును గొర్రెకును మధ్య తీర్పు తీర్చి నేను వాటిని రక్షించెదను. వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరినిగా నియమించెదను. అతడు వారికి కాపరిగా ఉండి వారిని మేపును. యెహోవానైన నేను వారికి దేవుడినై ఉందును. నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా ఉండును. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను. కనుక కాపరిగా దావీదును కాపరిగా ఉంచుతున్నాడంట. కాపరిగా ఉంచాడు. రాజు ఏలుబడి చేయటానికి యూదా మరి పన్నెండు గోత్రాల వారికి మరి కాపరిగా ఉంచాడంట. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఏలుబడి చేయటము, దేవుని క్రమం నడిపించటం చాలా కష్టమైపోయింది. అందును బట్టి మరి దేవుడైన యెహోవా దావీదుని ఏర్పాటు చేసుకుని దావీదులో నుంచి వచ్చిన నీతి చిగురు యేసు ప్రభు. ప్రకటన గ్రంథంలోనే ఇంకొక మాట చదువుకొని మనం ఊహించుకుందాం. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచనం మనం చదువుకుందాం. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడనో వేయలేకుండా తీయువాడును, ఎవడనో తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడనో వేయనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించదను. వారు వచ్చి నీ నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసేదను. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేను నేనును నిన్ను కాపాడెదను. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటమును అపహరింపకుండా అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వారి మీద వ్రాసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు తాళపు చెవి కలిగి ఎవడనో వేయలేకుండా తీయవాడును, ఎవడనో తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధులు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదులు ఎంత దావీదు ఎంత గ్రేటో. దావీదులో నుంచి నీతి చిగురు యేసు ప్రభు, దావీదులో నుంచి దావీదుకు కలిగిన తాళపు చెవి యేసు ప్రభు కలిగి ఉన్నాడు. దావీదులో నుంచి వచ్చిన వేరు చిగురు యేసు ప్రభు, యూదా గోత్రపు సింహము యేసు ప్రభు. దావీదు పట్టణములో నేడు రక్షకుడు మీ కొరకు పుడుతున్నాడు. దేవుడు కాదు పుట్టేది, రక్షకుడు పుట్టాడు. దేవుడు దేవదూత ద్వారా సాక్ష్యం ఇచ్చాడు. కనుక మనం దేవుడు అనకూడదు, దేవుని కుమారుడు.
భూమి మీద ఆయనకి ఇష్టమైన మనుషులందరికీ సమాధానము కలుగునుగాకని దేవదూతలు దేవునికి స్తుతులు చెల్లించారు. కనుక నీవు నేను మనందరం కూడా లోకరక్షకుడైన దావి లోకరక్షకుడైన యేసు ప్రభు దావీదు పట్టణంలో జన్మించాడు. దావీదు నీతి చిగురై ఉన్నాడు. దావీదుకు కలిగిన తాళపు చెవి కలిగి ఉన్నాడు. దావీదు వేరు చిగురై ఉన్నాడు. దావీదులో ఏ క్రమం ఉందో, దేవుని మందసం దగ్గర ఏ క్రమం జరిగించాడో దావీదు, ఆ క్రమం ప్రకారం యేసు ప్రభు యెరూషలేము దేవాలయానికి వెళ్ళి ఆ క్రమం అంతట్లో చక్కగా ఆ క్రమం అంతట్లో నడుచుకున్నాడు యేసు ప్రభు. రేపు ఒకటో నెల ఒకటో తారీఖున ఆలయ ప్రతిష్ఠ పండుగ వస్తుంది. ఆ పండుగను ఆచరించుటకు యేసు యెరూషలేముకి వెళ్ళెను. నాలుగు పండుగలు ఆచరిస్తారు యేసు ప్రభు. దావీదు ఆ నాలుగు పండుగలను ఘనముగా ఆచరించాడు దేవుని మందసము దగ్గర. కనుక నీవు నేను మనందరం కూడా తండ్రి యొక్క బిడ్డలం కనుక మనం తండ్రి రాజ్యములకు వారసులు కావాలంటే దావీదు దగ్గర తాళపు చెవి ఉంది. ఏ ఆ ఆ తాళపు చెవి యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. ఆ తాళపు చెవి పేతురికి ఇచ్చాడు. సీమోను బర్యోనా, నువ్వు ధన్యుడివి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడని చెప్ప చెప్పగానే ఒకరు కొందరు దేవుడు అన్నారు, కొందరు ప్రవక్త అన్నారు, కొందరు ఏలియా అన్నారు, కొందరు యిర్మీయా అన్నారు, కొందరు మోషే అంటున్నారు. ప్రభు ఇట్లా అంటున్నారు, నిన్ను మిమ్మల్ని గురించి ఇట్లా అంటున్నారంటే మీరేమనుకుంటున్నారంటే నువ్వు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని, కుమారుడు అయిన క్రీస్తు అని మాకు తెలుసు ప్రభు అంటే, అప్పుడు సీమోను బర్యోనా నువ్వు ధన్యుడివి, ఇదిగో పరలోకపు తాళపు చెవి నేను నీకు ఇస్తున్నాను. దావీదునకు కలిగిన తాళపు చెవి యేసుక్రీస్తు కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తునకు కలిగిన తాళపు చెవి మరి పేతురు కలిగి ఉన్నాడు. కనుక నీవు నేను మనందరం కూడా మరి నిత్యజీవమునకు వారసులగినట్లుగా మరి మనం దావీదు నడిచిన మార్గంలో నడుచుకొని, యేసుక్రీస్తు నడిపించిన మార్గంలో నడుచుకొని నిత్యజీవమునకు వారసులగినట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునగాక. ఆమేన్, ఆమేన్.